హలో హాయ్ అండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ దమ్కా బిర్యానీ. చాలా టేస్టీగా, చాలా సింపుల్, చాలా ఈజీగా అయితే చేసేసుకుందామండి. మరి మసాలా గిటంగా ఎక్కువ లేకుండా. మరి ఈ వీడియోలో వెళ్ళే ముందైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బగోన్లకి హాఫ్ కేజీ వరకు బియ్యం అయితే తీసుకున్నానండి. తగినన్ని నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచేసుకుందాం. ఒక బగోన్లకి నీళ్ళు వేసి ఎసరు పెట్టేసుకుందామండి. అందులోకి 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 4 మిరియాలు, 2 ఇలాచీలు, కొన్ని షాజీరా వేసి ఉంచేసుకుందాం. ఎసరు వచ్చే లోపల మిక్సీ గిన్నెలోకి 4 టమాటాలు, కొద్దిగంత అల్లం, కొన్ని ఎల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టేసుకొని పక్కకు ఉంచేసుకుందాం. నీళ్ళైతే మరుగుతున్నాయండి. అందులోకి ఆయిల్ వేసుకుందాం 1 టేబుల్ స్పూన్ వరకు, ఎందుకంటే బియ్యంను ఇరుగుకుంటూ ఉంటుంది. నానబెట్టేసుకున్న బియ్యం అయితే ఎసర్లోకి వేసుకుందామండి. ఎసరు వచ్చేసింది బాగా, ఒకసారి కలిపేసుకుందాము. అన్నం అయ్యే లోపల పన్నీర్ పీసెస్ని కట్ చేసి పెట్టేసుకుందామండి. ఏ సైజులో కావాలో ఆ సైజులో పన్నీర్ పీస్ అయితే కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకొని పన్నీర్ పీసెస్ని వేయించేసుకుందాం. అన్నం అయితే అయిందండి. ఒక ఎత్తు తీసి చూస్తే తెలిసిపోతుంది అప్పుడే. 90% దాకా ఉడకాలండి అన్నము, మరి మెత్తగా కాకూడదు. మరి మెత్తగా అయితే అన్నం అంతా ఇరిగిపోతుంటుంది కలుపుతుంటే. ఒక జాలి పెట్టేసుకొని వేసేసుకుందాం అన్నంని. ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రుచికి తగినంత ఉప్పు. రైస్లోకి వేయలేను కాబట్టి ఇంకొద్దిగంత ఎక్కువ వేసుకున్నాండి. తినేదాన్ని బట్టి ఎర్రకారం పొడి వేసుకోవచ్చు. కొద్దిగంత పసుపు వేసి 1 కప్ వరకు పెరుగు తీసుకున్నాండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, కలిసిపోయింది. వేయించి పెట్టేసుకున్న పన్నీర్ని ఇందులో వేసుకుందామండి. బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కకు ఉంచేసుకుందాం. పన్నీర్ పీసెస్కి బాగా కారం ఉప్పు విధంగా బాగా పట్టేదాకా పన్నీర్ వేయించేసి పెట్టేసుకున్న కడాయిలకి కొద్దిగంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర వేసుకున్నాను, కలేమాకు, సన్న కట్ చేసి పెట్టేసుకున్న బీనీస్, క్యారెట్ వేసుకొని బాగా కలిపేసుకుందామండి ఒకసారి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా గోలిచ్చేసుకుందాం. పేస్ట్ చేసి పెట్టేసుకున్న మిశ్రమం అయితే ఇందులో వేసేసుకొని కొద్దిగంత కొత్తిమీర పుదీనా వేసి గోలిచ్చేసుకుందాం అండి 2 నిమిషాల పాటు. కొద్దిగంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. కలిపేసి పెట్టేసుకున్న మిశ్రమం అయితే ఇందులో వేసుకుందామండి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకుందాం. గోలిచ్చేసుకోవాలండి బాగా. సన్నగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అందులో కొద్దిగంత ఆనియన్స్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను నేనైతే ఆనియన్స్ని. స్టెప్ బై స్టెప్ అన్నం వేసుకుంటూ మసాలా వేసుకోవాలండి మీదికించి. చాలా బాగా వస్తుంటుందండి. మీదికించి కొత్తిమీర పుదీనా వేసుకొని ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇట్లా ఉన్న మిశ్రమం అంతా ఇందులోకి వేసుకోవాలండి. మసాలా అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, మీదికించి కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. మీదికించి కొద్దిగంత నిమ్మకాయ రసం వేసుకుందామండి. మీదికించి టేస్ట్ అయితే బాగా వస్తుంది నిమ్మకాయ రసం వేయడం వల్ల. మీకు ఇష్టం లేకపోతే వేయకుండా నడుస్తుంది. అందులోకి ఒక 4-5 స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక మూత పెట్టేసుకొని ఉంచేసుకుందామండి. బాగా బరువు ఉండే మూతను పెట్టేసుకోవాలి. స్టవ్ని ఒక 5 నిమిషాల పాటు హైలో ఉంచేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు స్టవ్ని స్లిమ్లో ఉంచేసుకోవాలి. చూద్దామండి, అయిపోయింది రైస్ అయితే. చూడండి ఎంత బాగా అయింది రైస్ అయితే. మరి ఎంతో రుచికరమైన పన్నీర్ దమ్కా బిర్యానీ రెడీ అయింది. మీరు విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.